హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి, లేదంటే ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీ కంటపడినా 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఈ రీడింగ్ని ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్ ఇలా ఎవరైనా చూడవచ్చు. రీడింగ్స్ చూస్తూ మీ విలువైన టైంని కేటాయిస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ నా ధన్యవాదాలండి. చూపించండి నేను బస్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. Partner is feeling jealous. Me partner మిమ్మల్ని చూసి అసూయ పడుతున్నారంటండి. వారికి అసూయ కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా మీ ఇద్దరి మధ్య నమ్మకం పెంచుకోవాలండి. భద్రతా భావనను ఇవ్వాలి, ఒకరికొకరు ట్రస్ట్ని పెంచుకోవాలి. పెంచుకోగలిగితే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. కానీ తన ఫీలింగ్ మాత్రం అసూయపడుతున్నారు.
Partner is heart broken. తన మనసు ఇరిగిపోయిందంట. తను ఎమోషనల్గా కానీ ఎమోషనల్ సపోర్టు లేదు, కంపాషను లేదు. ఒకరు బాధపడుతున్నప్పుడు ఇంకొకరు ఆదుకుంటూ ఉంటే మీకు నేనున్నాను అన్న సపోర్టు ఉన్నట్లయితే ఒకరికొకరు అర్థం చేసుకొని ఆ సమస్యలను దాటి ముందుకు వెళ్ళగలరు. అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఈ విధంగా జరిగింది అని చెప్పి చెప్తున్నారండి. తను ఒంటరితనంతో బాధపడుతున్నారండి, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. తను ఏమనుకుంటున్నారంటే మీతో కలిసి సమయం గడపాలి, ఈ ఒంటరితనాన్ని వీడాలి అని చెప్పి తను అనుకుంటున్నారనమాట. మీ పార్ట్నరు కృతజ్ఞతా భావంతో ఉన్నారండి. అంటే పాజిటివ్గా ఉన్నారు. మీరిద్దరూ ఒకరికొకరు విలువైన వారిగా భావిస్తున్నారనమాట. చూడండి, ఇక్కడే మీకు తెలిసిపోతుంది. కాసేపు అసూయపడుతున్నారు, కాసేపు హార్ట్ బ్రోకెన్ అయింది, ఈ విధంగా అయిపోయింది అని చెప్పి బాధపడుతున్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, మరలా మీరంటే ఇష్టపడుతున్నారు. Partner is feeling regret. చాలా పశ్చాత్తాపంతో ఉన్నారంటండి. తను చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల తను చాలా బాధపడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. తప్పు చేసిన భావన వారిలో ఉంది. ఓపిక కావాలి, సహనం కావాలి అనుకుంటున్నారు. తను సంబంధం, ఈ రిలేషన్షిప్ పట్ల అయోమయంగా ఉంది తనకి. మీతో కమ్యూనికేషన్ చేసి క్లారిటీ తెచ్చుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. Partner is not going to change. మారే ఉద్దేశం లేని స్థితి. వారిని మార్చాలని కాకుండా వారిని యాక్సెప్ట్ చేయాలి మీరు అని అనుకుంటున్నారు. అలా చేస్తే సంబంధం, రిలేషన్షిప్ కలుస్తుంది అని చెప్పి ఫీల్ అవుతున్నారు.
Partner is inspiring you, ignoring you. మిమ్మల్ని తను పట్టించుకోలే మీతో కలిసి జీవించినప్పుడు. ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని అలా పట్టించుకోకపోవటం వల్ల ఇదంతా జరుగుతుందేమో అని తను ఫీల్ అవుతున్నారు. కొన్ని సందర్భాల్లో నెగిటివ్ ఫీలింగ్స్ వస్తున్నాయి, జెలసీ ఫీలింగ్ వస్తుంది, హార్ట్ బ్రోకెన్ ఫీలింగ్ వస్తుంది, లోన్లీనెస్ వస్తుంది, రిగ్రెట్ ఫీలింగ్ వస్తుంది, కన్ఫ్యూజన్ వస్తుంది. ఇలా ఉన్నాయి తన ఫీలింగ్స్ అన్నీ గజిబిజి గందరగోళంగా ఉన్నాయి అన్నమాట. ఎప్పుడైతే పాజిటివ్గా ఉన్నారో అప్పుడు మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి జీవించాలి అని కోరుకుంటున్నారు. మీ సంబంధం నిలబెట్టుకోవటానికి తను నిజాయితీగా ఉండాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, సపోర్ట్గా ఉండాలి, మీకు టైం ఇవ్వాలి అని తను అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి నేను మారకపోయినా నన్ను ఈ విధంగానే యాక్సెప్ట్ చేయాలి తను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే ప్రేమలో నమ్మకం, అంగీకారం, సహనం, స్పష్టమైన కమ్యూనికేషను ఉంటే సంబంధం శాశ్వతంగా ఉంటుంది అని చెప్పి మనకి తెలుస్తుందన్నమాట. ఆ విధంగా ఉండగలిగితే రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేవి రావు అని తను అనుకుంటున్నారండి. ఇదండి. నెక్స్ట్ మనం క్లారిఫికేషన్ తీసుకొని రీడింగ్లోకి వెళ్దాం. చూపించండి యూనివర్స్. ఇక్కడ పార్ట్నర్ ఫీలింగ్ is jealousy అంటున్నారు, ఎందుకు అంటున్నారు? పార్ట్నర్ ఫీలింగ్ is jealousy అంటున్నారు, ఎందుకు అంటున్నారు? తను ఆలోచిస్తున్నారండి. తను రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు. తనకి ప్రశాంతంగా ఉండాలి తను అని చెప్పి అనుకుంటున్నారు. ఏం చేస్తే బాగుంటుంది ఈ రిలేషన్షిప్ అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీతో కలిసి రొమాన్స్గా ఉండాలి, గ్రేస్ఫుల్గా ఉండాలి, మీతో మీ హార్ట్ని గెలుచుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి.
ఇప్పుడైతే రెస్టింగ్ మూడ్లో ఉన్నారు. హార్ట్ బ్రోకెన్ కార్డుకి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. మీరు తన్ని నర్చరింగ్, కేరింగ్ చేసిన పర్సన్, ఒక హీలర్ లాగా తనకి సహాయం చేశారు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్, కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా తయారయ్యారు. మీరు చేయగలిగినంత అన్ని కుటుంబ పరంగా అన్ని విధాలా మీరు చేయగలిగారు. ఒక వర్కింగ్ పేరెంట్గా ఉన్నారు, ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేశారు, ఆర్గనైజ్డ్గా ఉన్నారు మీరు మీ కుటుంబ పరంగా, సమాజపరంగా కూడా పద్ధతిగా ఉన్నారు మీరు. అలాంటి పర్సన్ని తను ఫీల్ అయిన లాస్ అయిపోయానని చెప్పి తను ఫీల్ అవుతున్నారనమాట. అన్ని విధాలా మీరు సహకరించారు తనకి, కానీ తనేం చేశారు, హార్ట్ బ్రోకెన్ చేశారు. ఈ విధంగా జరిగిపోయిందని ఫీల్ అవుతున్నారు. తనకి చాలా చాయిసెస్ ఉన్నాయండి, అందువల్ల ఈ విధంగా చేశారు. తనకి ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి తనకి తన జీవితంలో. అందువల్ల ఎప్పుడూ మీరు తన్ని నర్చరింగ్, కేరింగ్ చేస్తూ తనంటే ఉంటూ తను ఏమన్నా మీరు సహించారు, భరించారు, అలానే ఉంటారనుకున్నారు. తను ఎప్పుడు తన ఆపర్చునిటీస్ ప్రకారం తను వెళ్ళినా మీరు తన వెంట ఉంటారు, తనని వదలరు అనే భావం తనలో ఎక్కువగా ఉండి ఈ విధంగా ప్రవర్తించారని తెలుస్తుందండి. తనేం చేసినా మీరు దాన్ని సహిస్తారు, మీరు తనని విడిచిపెట్టి వెళ్ళరు అనే ఫీలింగ్ ఎక్కువ ఉండటంలో అలా చేశారంట. Partner is feeling lonely. తను ఒంటరిగా ఉన్నారు. తను మీకు చేసిన చీటింగ్కి తను బాధపడుతున్నారండి. మంచిగా ఉన్న రిలేషన్షిప్ని ఈ విధంగా కొలాప్స్ చేసుకున్నాను, తన్ని మోసం చేశాను అని చెప్పి తను చాలా బాధపడుతున్నారు. తను తను తెలుసుకోవాలి, తనేంటి, తను ఏ విధంగా ఉన్నారు, తన లోపాలు ఏంటి, స్పిరిచువల్గా మంచి గ్రోత్ తీసుకొచ్చుకోవాలి. తనకి ఎవరు గైడెన్స్ ఇచ్చేవారు లేరు, తను ఒంటరి అని తను ఫీల్ అవుతున్నారు.
ఎప్పుడు మన ఆలోచనలు పాజిటివ్గా ఉంటాయండి, పాజిటివ్ థింకింగే వస్తుంది. ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్తారో నెగిటివ్ థింగ్సే వస్తాయి. అది మన మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఒక పర్సన్ ఎప్పుడు ఇస్తూ మంచిగా చూసుకుంటున్నప్పుడు ఎంత గౌరవించాలి ఆ పర్సన్ని. అలా ఉండకుండా నేనేం చేసినా తను నన్ను విడిచి వెళ్ళలేదు, వెళ్ళదు, నేనంటే అంత ఇష్టం తనకి అని తను మిమ్మల్ని హింస పెట్టారు. చివరికి మీరు పడలేక బయటకు అడుగు పెట్టారు. ఇప్పుడు తనకి తెలుస్తుంది మీరు లేని లోటు. తను మీరు చాలా మంచివారు, మంచిగా ఉన్నారు, మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అలా ఆ టైంలో మీ మీద బర్డెన్ అంతా మీ మీద వేసేసి తను ఎంజాయ్గా ఉన్నారనమాట. స్ట్రగుల్స్ అంతా మీరు తీసుకున్నారు. మీరు హార్డ్ వర్క్ చేసి మీ ఫ్యామిలీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి మీరు ఆ విధంగా దానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆ వెతుకులాటలోనే, ఆ హార్డ్ వర్క్లోనే, ఆ ఫీలింగ్స్, ఆ బర్డెను దానిలోనే గజిబిజిగా బతికారనమాట మీరు. అందులో ఫైనాన్షియల్ లాస్ ఉండటం, చాలా స్ట్రగుల్ అవ్వటం, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్, తను మిమ్మల్ని మీరు ఐసోలేషన్లో పెట్టుకోవటం, ఆ విధంగా జరిగింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. బర్డెన్ అంతా మీ మీద వేసేసారన్నమాట. చూడండి, బర్డెన్ అంతా మీ మీద వేసినా తనే ఎక్కువ బాధపడినట్టు, తనే కష్టపడినట్టు ఫీలింగ్ అన్నమాట తనకి. తను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఇలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి. ఎప్పుడైతే మీరు మంచిగా ఉన్నా మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వలేదు తను. ఎప్పుడూ గొడవలే, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవటం, కోఆపరేషన్ లేకుండా మిమ్మల్ని టెన్షన్ పెట్టడం, ఈ విధంగా చేశారు. అవన్నీ ఇప్పుడు తనకి గుర్తుకొస్తున్నాయి అన్నమాట. మీకు ఏ విషయంలో కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వలేదన్నమాట, అంతా ఆపోజిటే. ఆ విధంగా చేశాను, ఈ విధంగా గొడవలు పడ్డాను, ఇప్పుడు నా పరిస్థితి ఈ విధంగా అయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అవి తలుచుకున్నప్పుడు తను చాలా సంతోషపడుతున్నారు. ఏంటంటే నేను అలా చేసినా కూడా తను నన్ను మంచిగా చూసుకోగలిగింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఇప్పుడు తన ఫీలింగ్ ఏంటి, మిమ్మల్ని లాస్ అయిపోయాను, నేను చాలా బాధపడుతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, రిలేషన్షిప్ మరలా కలిస్తే బాగుండు, ఈ విధంగా ఆలోచించుకుంటున్నారన్నమాట.
మనిషి విలువ దూరం అయితేనే తెలుస్తుందన్నమాట. రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను అని చెప్పి అంటున్నారు. కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు తను తీసుకునే చాయిస్ అయినా మీతో చర్చించి తీసుకోలేదు. డిఫికల్ట్ చాయిసెస్ తను ఎంచుకున్నారనమాట. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు తనకి, తనకి ఏమి అర్థం కావట్లేదు. ఎటు చూసినా తను మధ్య రోడ్లో ఉన్నట్లు అనిపిస్తుంది తనకి. ఎటు వెళ్ళాలో అర్థం కావట్లా. రెండు రోడ్లు కనిపిస్తున్నాయి తనకి, ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా. తను ఎంచుకున్న రోడ్డు గజిబిజిగా ఉంది. మీతో రిలేషన్షిప్ ఈ విధంగా చేసుకున్నాను, ఏం చేయాలి అని చెప్పి కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీతో న్యూ ఆపర్చునిటీస్తో మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్షిప్ని ప్రోగ్రెస్ చేసుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను మారకుండా తను ఎలా ఉన్నారో అలానే మీరు యాక్సెప్ట్ చేయాలని తను ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ మీకు డెత్ కార్డు వచ్చింది. డెత్ అంటే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందన్నమాట తనలో. అసలు ఒక సైకిల్ ఎండ్ అయిపోయి నెక్స్ట్ సైకిల్లోకి అడుగు పెడుతున్నారనమాట. న్యూ ఆపర్చునిటీస్ కోసం చూడటం, తర్వాత తనలో మార్పు వస్తుందేమో, డెత్ కార్డు వచ్చింది కాబట్టి రిలేషన్షిప్ మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది తనలో ట్రాన్స్ఫర్మేషన్ జరిగి. ఇంతకుముందు మీరు తనతో ఉన్నప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు తను. ఫైనాన్షియల్గా కూడా మీరు సపోర్ట్ చేశారు కానీ తను మీకు సపోర్ట్ చేసింది లేదు. ఎప్పుడూ స్టెబిలిటీ ఇవ్వలేదు మీ రిలేషన్షిప్లో. మీతో నిజాయితీగా లేరు. అలా ఉండటం వల్ల మీరు భరించినంతకాలం భరించారు, చివరికి దూరం జరిగారు. ఇవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి తను చేసినవన్నీ.
మీరు తన్ని ఇగ్నోర్ చేస్తున్నారని తను ఫీల్ అవుతున్నారండి. మీరేమో ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, మీకు మీ దగ్గర సమృద్ధి ఉంది, అబండెన్స్ ఉంది, మీరు చాలా అందంగా తయారై ఉన్నారు, సెక్యూర్గా ఉన్నారు, ఇండిపెండెంట్గా బతకగలుగుతున్నారు, మీకు కావాల్సినవి మీరు సఫిషియెంట్గా తెచ్చుకొని ఉండగలుగుతున్నారు. ఇవన్నీ తను చూస్తున్నారనమాట. మీపై ప్యాషన్ ఉంది, మీ దగ్గరకు వచ్చి కాన్ఫిడెంట్గా మీతో మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నారండి. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.